K R K Reddy YouTube channel వీక్షకులకు స్వాగతం సుస్వాగతం. జనవరి ఎనిమిదో తారీఖున karnataka రాష్ట్రం చిక్ బల్లపూర్ మార్కెట్ నందు వివిధ రకాల పూల టాప్ ధరలు తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో ఎనభై నుంచి తొంభై రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో ఎనభై నుంచి తొంభై రూపాయలు. వైలెట్ చామంతి కిలో యాభై నుంచి అరవై రూపాయలు. చాక్లెట్ చామంతి కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు. మురాబల్ రోజ్ కిలో వంద నుంచి నూట నలభై ఐదు రూపాయలు. ఆర్కాసి కిలో నూట నలభై నుంచి నూట యాభై రూపాయలు. ఎల్లో బంతి కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. ఆరెంజ్ బంతి కిలో పద్దెనిమిది నుంచి ఇరవై రెండు రూపాయలు. పూర్ణిమ ఎల్లో చామంతి కిలో డెబ్బై ఐదు నుంచి తొంభై రూపాయలు. పూర్ణిమ వైట్ చామంతి కిలో ఎనభై నుంచి తొంభై రూపాయలు. ప్రతిరోజు చిక్బల్లాపూర్ పూల మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.